ఈరోజు GGH and super speciality hospital సంబంధించిన హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ జరపడం జరిగింది. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కో చైర్మన్గా, అదేవిధంగా ఆనరబుల్ ఎంపీ గారు కూడా అటెండ్ చేయడం జరిగింది. మీటింగ్లో మేజర్ సమస్యలకు సంబంధించిన అన్ని డిస్కషన్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా ఎవ్రీ 3 మంత్స్లో హెచ్డిఎస్ మీటింగ్ జిల్లాలో నడుస్తాము. ఎందుకంటే మనకు మేజర్గా 1-2 ఇష్యూస్ దృష్టికి వచ్చినాయి. మేజర్గా మనకు ఎన్టీఆర్ వైద్య సేవ సంబంధించిన ఫ్రీ ఆత్ కానీ, దాంట్లో ఎంట్రీస్ కానీ కొద్దిగా చేయడం మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. సో దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా క్వాలిటీ ఏ విధంగా అంటే మనకు బెడ్స్ నెంబర్ కూడా, బెడ్స్ నెంబర్ కంపేర్ చేస్తే నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలని ఖచ్చితంగా చెక్ చేసుకుంటాము. కొత్త ప్రపోజల్స్ అన్ని కూడా లోకల్గా GGH సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా హెచ్ఓడీస్ అందరినీ కూడా పరిశీలించిన తర్వాత ప్రయారిటైజేషన్ చేసుకొని ఇవ్వమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నాము. అది కూడా త్వరలోనే శాంక్షన్ ఇచ్చుకొని ఆల్రెడీ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాము. అదే కాకుండా కొత్త యాక్టివిటీస్ హెచ్డిఎస్ అమౌంట్ కానీ, లేదంటే ఎన్టీఆర్ వైద్య సేవ అమౌంట్ నుంచి కానీ కొత్త శాంక్షన్ ఇవ్వడానికి ప్రయారిటైజ్ చేసి ఇవ్వమని చెప్పి ఉన్నారు. అవి కూడా రాబోయిన హెచ్డిఎస్ కమిటీ మీటింగ్స్లో టేకప్ చేసేసుకొని ముందుకు తీసుకెళ్తామని.